పయnam ఛానల్కి స్వాగతం అండి. ఎప్పుడూ రొటీన్లా కాకుండా కాస్త భిన్నంగా చేసుకుంటే మనకు హ్యాపీనెస్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళేమో ఎందుకమ్మా మా మీద ఎక్స్పెరిమెంట్స్ అంటారు, కానీ తప్పదు. మనము టేస్టీ ఫుడ్తో పాటు హెల్తీ ఫుడ్ కూడా తీసుకోవాలి. అందుకే ఈసారి jonna dosa చేశాను ఫ్రెండ్స్. మనలో చాలామందికి జొన్న రొట్టె చేయడం రాదు, మరికొందరేమో వర్క్ బిజీ వల్ల చేసుకునేంత టైం కూడా ఉండదు. అలాంటి వాళ్ళు jonna dosa ట్రై చేసుకోవచ్చు. మనకు వర్క్ ఈజీ అవుతుంది మరియు టైం కూడా సేవ్ అవుతుంది. అనసూయ ఆగేదేలే, వీడియోస్ పెట్టుడే పెట్టుడు, మరి మీరు లైక్ కొట్టుడే కొట్టుడు. అవును ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వీడియోస్ త్వరగా చేరుకుంటాయి. సో మరి లేట్ చేయకోకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ జొన్నలు, అలాగే 1/4 మినప్పప్పు, కొన్ని మెంతులు మార్నింగే 7కే నానబెట్టుకోవాలండి. తర్వాత డే అంతా నానిన తర్వాత ఈవినింగ్ మనము దోశ పిండి కూడా ఎలా మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటామో అలాగే మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ పిండిలో సాఫ్ట్కు అలాగే క్రిస్పీ కూడా రావడానికి అటుకులు యాడ్ చేస్తాం కూడా. అందుకే ఇక్కడ కూడా నేను కొన్ని అటుకులు నానబెట్టి జొన్నలతో పాటు మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈవినింగే మనము మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనము కొంచెము సాల్టు, సోడా వేసి మనం దోశ ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. దోశ అయితే పెనానికి అంటుకోవడము అలా ఏం జరగలేదు, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా బాగున్నాయి. ఇందులోకి ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. మేమైతే పండు మిరపకాయ పచ్చడి చేసుకున్నాము. దాని ప్రాసెస్ కూడా నేను లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్ ఆ ప్రాసెస్ కూడా. సో వీడియో కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా, అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కు. Thank you for watching.